హాయ్ అండి. రాత్రి 10:30కు మరి వర్షం పడుతున్న టైంలో కూడా కరెంటు పోతే మరి లైన్ మ్యాన్స్ రావడము, దాన్ని సరిచేయడం జరుగుతుంది. కింద ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. పైన ఒక వ్యక్తి మరి నిచ్చెన మీద వెళ్ళడం, మొత్తం తడిసిపోయింది ఆ నిచ్చెనంతా. మీకు తెలిసిందే కదా వర్షంలో అంటే. ఇంత భయంకరమైన పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఖచ్చితంగా ఏ టైం అయినా సరే వాళ్ళు సరిచేస్తారు. కాస్త కరెంటు పోగానే ఇంట్లో చిన్నపిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు అందరూ తిట్టుకుంటూ ఉంటారు కరెంటు వాళ్ళని. గమనించండి, ఇలాంటివి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి కరెంటు పోతూ ఉంటుంది. వాళ్ళకి సరదా కాదు. సో ఈ కష్టాన్ని చూడండి, ఒకసారి ఆలోచించండి. నోరుంది కదా అని చెప్పి గబిక్కిని తిట్టారనుకోండి, మీ పిల్లలు కూడా అదే మాట్లాడతారు. చాలా హార్డ్ వర్క్ అండి. కొంచెం స్లిప్ అయినా ఇంకేమైనా ఉందా? కింద ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు టార్చ్ లైట్ వేస్తున్నారు అనమాట. ఆ టార్చ్ లైట్ సహాయంతో అతను పైన క్లియర్ చేస్తున్నాడు ఆ ప్రాబ్లమ్ని. ఓకే, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఇలాంటి హార్డ్ వర్క్ చేస్తూ మరి సమాజంలో అందరికీ కూడా ఉపయోగకరంగా ఉండే వీళ్ళందరికీ, వీళ్ళకి గుర్తింపు ఏమి ఉండదు. వస్తారు వెళ్ళిపోతారు, గుర్తింపు ఏమి ఉండదు. అలా చూసినప్పుడు కనీసం వారికి thanks అన్న చెప్పండి. Okay, thank you. నేనైతే వారి అయిపోయే వరకు ఉన్నాను, వారికి thanks కూడా చెప్పాను. మీరు కూడా అలాగే గుర్తించినప్పుడు వారికి thanks చెప్పండి, మర్చిపోమాకండి. Thank you. ఇతరులకు షేర్ చేసి ఒకసారి చూపించండి, వాళ్ళు పడే ఎంత కష్టం అనేది, హార్డ్ వర్క్ అనేది అందరికీ తెలియాలి. Thank you.